ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 12 మహావైశాఖి పౌర్ణమి రోజున మనం బుద్ధ పౌర్ణమిగా, అన్నమాచార్యుల జయంతిగా జరుపుకుంటాము. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి అని కూడా అంటారు. పరమ పావనమైన రోజు. దేవతలు, ఋషులు ఈ రోజుకు ఉన్న శక్తిని గ్రహించి ఈ రోజులో పవిత్రమైన రోజులుగా భావించి భక్తి శ్రద్ధలతో పుణ్యకార్యాలు చేయడం, భగవంతుని ఆరాధించడం, పూజించడం చేస్తారు. ఇంతటి పవిత్రమైన రోజున కేవలం ఈ చెట్టును తాకితే చాలు, వారికి అదృష్టం పడుతుంది. మీ కష్టాలన్నీ ఈ రోజుతో పాటు పోవాలి అంటే, మీ జన్మ జన్మల పాపాలు మొత్తం పోవాలి అంటే ఈరోజు ఈ చెట్టును తాకండి. ఈరోజు ఈ చెట్టును తాకితే కోటి జన్మల మహాపుణ్యం మీకు వస్తుంది. అన్ని రకాలవి మీ ఒంట్లో ఉండే దోషాలన్నీ కూడా నశించిపోతాయి. 100 కోట్లు సంపాదించి అంత శక్తి మీకు వస్తుంది. వద్దన్నా మీకు డబ్బు దూసుకుని వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన మహా వైశాఖి అనగా ఈ రోజున ఏ చెట్టును తాకితే తిరుగులోని రాజయోగం పడుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. మాసాలలో వైశాఖం రెండవ మాసం కావడం, అందులోని ఉత్తరాయణంలో ఉండడంతో ఇది అత్యంత పవిత్రంగా పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదు. వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆచరించవలసింది విధులలో ఒకటి. ఈరోజు కరక్కాయ తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించడం వల్ల నరఘోష, నరపీడ, నరదిష్టి తొలగిపోతుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి, ఇన్ని విశేషాలు ఉన్న ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత శక్తివంతమైన పవిత్రమైనది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించేటువంటి రోజుగా పురాణాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అన్నమాచార్యులు వారు వైశాఖ పౌర్ణమి రోజు జన్మించడం, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను కూడా తెలియజేస్తూ ఉంటాయి. పౌర్ణమి నాటి చంద్రుడు మంచి సామర్థ్యతో ఉంటాడు. మన మనసు మీద చంద్రుడి ప్రభావం గమనీయంగా ఉంటుంది, జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే పౌర్ణమి నాడు తీసే మనస్సు స్థిరంగా ఉంచేందుకు, దాని శక్తిని బలపరుచుకునేందుకు ఈరోజు జపతపాలు జ్ఞానం చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. ఇక వైశాఖ పౌర్ణమి మరింత ప్రత్యేకత లేనిది ప్రత్యేకతలు ఈ రోజున ఉంటాయి. ఈ పౌర్ణమి విష్ణు భక్తులకు పరమ పవిత్రమైనవి. విష్ణుమూర్తి రెండవ అవతారమైన కూర్మ అవతారం ఈ రోజునే ఉద్భవించడం అందుకు కారణం అమృతం కోసం దేవర మానవులు క్షీరసాగరాన్ని మందించే సమయంలో కంబల ఉన్న సుందర పర్వతం జారిపోకుండా ఉండేందుకు తూర్పుడు అండగా నిలబడ్డాడు. ప్రతి విశిష్టమైన ఈ కూర్మ అవతారాన్ని పూజించేందుకు ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. అలాంటి ఆ గుడి తెలుగు రాష్ట్రంలో ఉండడం విశేషం కూడా. సాంప్రదాయం పరంగా కూడా వైశాఖ పౌర్ణమి ఆ పూర్ణమైనది కాబట్టి ఈరోజు మహావైశాలిగా పిలుచుకుంటూ ఉంటున్నాం. ఈనాడు సముద్ర స్నానం చేసి విశేషమైన ఫలితం లభిస్తుందని పురాణాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ఎండ దృఢంగా ఉంటే ఈ సమయంలో పెరుగన్నం, గొడుగు వద్ద కుంభస్థానం అంటే ఏ నీటితో నిండు నాకు కొండలాంటివి దానం చేస్తే పుణ్యం లభిస్తుందని లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకుంటే అందుకు వైశాఖ పౌర్ణమి రోజున చాలా మంచి రోజుగా చెప్తారు. ఈ రోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు దోషాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున ఉపవాసం ఆచరిస్తే చాలా మంచిది. పుణ్యస్థానాలు చేయడం, దానాలు చేయడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు కూడా. ఈరోజు మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈరోజు ప్రత్యేకంగా వస్తువులు దానం చేస్తే సాంప్రదాయం అనేది ఉంది. ఈరోజు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల అన్ని పనులలో విజయం పొందుతాడు, ఆర్థిక సంక్షోభ నుండి ఉపశమనం పొందుతారు అని నమ్ముతూ ఉంటారు కూడా. వైశాఖ పౌర్ణమి రోజున తీసుకునే కొన్ని చర్యలు మీ జీవితంలోనే ఇబ్బందులను తొలగించే సంతోషాన్ని, శాంతిని కలిగిస్తాయి. ఆర్థిక సమస్యలు ఆ రోజు లక్ష్మీదేవికి 11 పసుపు గారీలు సమర్పించాలి. వీటిని ఎర్రటి వస్త్రంలో తోటి భద్రంగా ఉంచుకోవాలి. ఇది ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది. ఇలా చేస్తే కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా పుష్కలంగా ఉంటుంది. ఆర్థిక లాభాల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం వైశాఖ పౌర్ణమి దానం చేయాలి. ఆ రోజున కొన్ని విషయాలైన ప్రకారం చీపుర విరాళంగా ఇవ్వడం వల్ల ఆర్థిక లాభం పొంది బలమైన అవకాశం అనేది మీకు ఏర్పడుతుంది కూడా. తల్లి ఆశీస్సులు లభిస్తాయి కూడా. వైశాఖ పౌర్ణమి రోజున గంగ వంటి పవిత్రమైన నదులలో స్నానం చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పవిత్ర నదులలో స్నానం చేయడం, దానం చేయడం మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా ఉపశమనం మీకు లభిస్తుంది. సంతోషం, శాంతి మీకు కలుగుతుంది. ఈ మాసంలో మీకు తాగునీరు అందించడం వల్ల పితృదోషం నుండి మీకు ఉపశమనం లభిస్తుంది అని నమ్ముతారు కూడా. కష్టపడి పనిచేసిన విజయం లభించకపోతే ఈరోజు నల్ల నువ్వులను దానం చేయడం వల్ల శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయటం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలను కూడా పొందుతాడట. ఈరోజు ఇలా చేస్తే ఎప్పుడు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా రాదట. వైశాఖ పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించడం చంద్రదోషం నుండి మీకు బయటపడతారు. మానసికంగా ప్రశాంతత మీకు లభిస్తుంది. ఏ పనిలో ఆటంకాలు కూడా ఉండకుండా తొలగిపోతాయి. ఈరోజు పూజ అనంతరం దానం చేయడం అత్యంత పవిత్రం. వైశాఖ పౌర్ణమి రోజున నీళ్లతో నిండిన కుండ భోజనం చేయడం చాలా మంచిది. పితృదోషం ఉంటే బాధపడేవారు వైశాఖ పౌర్ణమి రోజు రావి చెట్టుకు నల్ల నువ్వులు కలిపిన నీటిని అభిషేకం చేయాలి. దాంతో పితృదోషం పోతుంది. ఎన్ని దోషాలతో పాటు ఇబ్బందులు పడేవారు కూడా ఈరోజు రావి చెట్టుకు పూజ చేయడం చాలా మంచిది కూడా. శని దోషాలతో చాలా మీకు సమస్యలు పరిష్కారం కూడా దొరుకుతాయి. రావి చెట్టు వద్ద పాలనీటితో అభిషేకం చేస్తే ప్రతి పనిలో విజయం మీకు ప్రాప్తిస్తుంది, సంపద ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ వైశాఖ మాసం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేసి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువగా నీటితో రావి చెట్టు మొదట్లో నీళ్లు ప్రదక్షిణ చేస్తే మీ పూర్వీకులంతా కూడా వాళ్ళు సంతోషిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన వైశాఖ పౌర్ణమి రోజున మీరు ఉసిరి చెట్టును కానీ లేదా వేప చెట్టును తాకితే చాలండి, మీకు జన్మ జన్మల పాపాలన్నీ పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం మీకు లభిస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి, మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. కావున ఈరోజు త్రిమూర్తుల ఆశీర్వాదం మీకు కలగాలి అంటే వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే చాలండి, మీ జన్మ ధన్యమైనట్టే. ఈ రోజున ఉసిరి చెట్టును తాకితే చాలండి, మీ ఒంట్లో ఉన్న దోషాలు మీకు పాజిటివ్ ఎనర్జీ అందిస్తాయి. తెలుసో తెలియక చేసిన మహాపాపాలన్నీ కూడా పోతాయి. ఈరోజు వేప చెట్టును తాకితే మీకు అదృష్టం పడుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలు మాత్రం ఈ రోజుతో పటాపంచలైపోతాయండి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇప్పుడు మీకు లభిస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును లేదా వేప చెట్టును తాకితే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభిస్తుందండి. ఈరోజు మీకు వేప చెట్టు లేదా ఉసిరి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ముందు చెమ్ముడు నీళ్లు పోయండి. చెట్టుకు 3 సార్లు ప్రదక్షిణ చేయండి.
చెట్టు మొదట్లో ప్రతిమ పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ తాకండి. ఇలా చేశాక ఆ చెట్టు దగ్గర కొంచెం సేపు కూర్చొని రండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుందండి. మీ కష్టాలు మొత్తం కూడా ఈ రోజుతో పటాపంచలైపోతాయి. మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. విన్నారు కదండి, ఈ విధంగా చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.